నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో అమరావతి సచివాలయంలో అడుగుపెట్టారు తన చాంబర్లో లో సీఎంగా బాధ్యతలు స్వీకరించారు అనంతరం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఐదు హామీలపై సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు సంతకాలు చేశారు ముందుగా ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన మెగా పై సంతకం చేశారు ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఉపసంహరణ వృద్ధులు ఒంటరి మహిళలకు ఇస్తున్న సామాజిక పింఛన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచే ఫైలుపై ఉపాధి కల్పనకు సంబంధించి వివిధ స్కిల్స్ ఉన్న వారి వివరాలు సేకరణకు సంబంధించి

తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అనేది ఎప్పుడూ జరగలేదు రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కూడా నాకు గుర్తు ఇంత హిస్టారికల్ విక్టరీ ఎప్పుడు రాలేదు అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షులు నడ్డా గారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను అదే వారికి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి ముక్కు తెచ్చుకోవడానికి నడిచి వచ్చే అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్లో వరకు నడిచి ఆ తర్వాత బస్సులో వెళ్ళాడ అదే నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ రాజకీయాల్లో ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ నేను వచ్చేటప్పుడు ఉంది మైల్స్ ఆ క్లేమోర్ మైల్స్ చూస్తే ఎవరు కూడా బ్రతకలేరు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు దానికి కారణాలు అనేకం కావచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపోవాద కావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు కానీ ఏదేమైనా మళ్ళీ ఈ వెక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను ఒకసారి ఇవన్నీ చరిత్రలు ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాన్షి పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి ప్రవేశిస్తున్నాడు అంటే ఒక మెమరీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ ఒకరోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని ఒకే అనుకుంటాను ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయను చాలామందికి చాలామందికి నేను పూజలు చేస్తాను లేదు కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన మనసుతో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రార్థనలో ఒకే విషయం కోరుకుంటాను రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో వేరే నేను చేసే సింపుల్ ప్రేయర్ ప్రపంచంలోని భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి అదే సమయంలో నేను వెంకటేశ్వర స్వామి కోరుకునేది సంపద సృష్టించిన ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాళ్ళకి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితం కావడం కాకుండా పేదరికం లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ డిస్ట్రిక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణంతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతను తగ్గించాలి ఒక అతనికి లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల సాధ్యం ప్రభుత్వ విధానాల వల్ల సాధ్యం ఒకప్పుడు లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నా వన్ పాయింట్ నైన్టీ ఫైవ్ సిపిఎన్ రోజు అది నైన్టీ ఫైవ్ లో ప్రారంభమైంది అంతవరకు పరిపాలన అంటే సెక్రటరియట్ కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టా అన్ని ఎలక్షన్లు తెలుసుకుంటూ వచ్చాను అదే సమయంలో నేను చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలంతా హైదరాబాద్కి రావడం మొదలుపెట్టాను నేను పిలవలేదు కానీ వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఆరోజు తీసుకొచ్చా దాని ఫలితాలు ఈరోజు అక్కడ అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయాల కళను అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకునేందుకు ఒకటే కోరుకున్నాను వెంకట నా భారతదేశానికి పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మందికి అర్థం కాదు కుటుంబం టీవీ వస్తున్నప్పుడు భారతదేశంలో కుటుంబ వ్యవస్థ చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు చూసినప్పుడు మనం నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునింది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరైనా కానీ ఇబ్బందులు ఉంటే ఇలాంటి వచ్చినప్పుడు జైలు వినప్పుడు కుటుంబ సభ్యులకే రెండు సార్లు బాధ లేకపోతే లాయర్ని చేసేవారు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామిని కోరుకునే భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శం వేరే దేశాలైన కుటుంబ వ్యవస్థ ఉండదు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వించారు ప్రతి ఒక్కరికి రెండోది వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి విలువలకు ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు వచ్చిన సీజన్లో ఒక్క పొద్దు నుండి నిష్టతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూజ చేసేవాళ్ళం ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలని ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళింది భారతీయులు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ జెరూసలం ముస్లింస్ అంతా మా కాలుగ దేవుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి బ్లెస్సింగ్స్ తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశంతో వస్తా ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి టీకి ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్ధ చూపికే ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించి తద్వారా వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది బతు అయితే ఇక్కడ నేను కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను అక్కడ రాయడంలో కూడా నేను ఇదే రాస్తా ఉంటే మీరు చూస్తే నేను రాసేది ఇండియన్స్ నెంబర్ వన్ గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వారు ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ ద్వేయంగా పనిచేయడానికి అను నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని మరి ప్రజల సహకారం కూడా మరి కోరున్నారు అదే మరియు ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు మీరు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ నేనే ప్రారంభించాను వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందుకే మీరు ఈరోజు రోడ్లు చూస్తే బ్రహ్మాండమైన రోడ్లు వచ్చాయి హాస్ట్ రోడ్లు అనిపోయినాయి కానీ నేషనల్ హైవేస్ వచ్చినప్పుడు ఫస్ట్ రోడ్ నేషనల్ హైవే రోడ్డు గుర్తు పెట్టుకోవాలి చెన్నై టు నెల్లూరు అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది సక్సెస్ అయిన తర్వాత వాజ్పాయి గారు దేశం మొత్తం గోల్డెన్ అండ్ లెటర్ రూల్స్ వచ్చింది ఇప్పుడు జిల్లా రూల్స్ వచ్చాయి అన్నీ ఫస్ట్ టెలిఫోన్ మీరు ఫోన్ ఫోన్లు ఉన్నారు ఒకప్పుడు ఫోన్ అన్నం పెడుతుందన్నారు ఇప్పుడు ఫోన్ లేకపోతే బతికే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అయితే అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద ఒక అయిపోయింది ఒక ఆయుధం ఎక్కడున్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని పనులు అయిపోయే పరిస్థితి వచ్చింది నా కాలేదు కాలంలో అందుకని ఈ రెండు కూడా సాధ్యం ఆ సాధ్యం కావాలంటే వెల్త్ క్రియేట్ కావడం కాదు సంపద సృష్టించడం కాదు ఆ సంపద పేదవానికి ఇచ్చే కార్యక్రమం శ్రీకారం ఉండాలి అందుకే ఈరోజు నేను మీరు చెప్తున్నా ఈరోజు నేను చేసిన సంకల్పం ఇది నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ముప్పై ఐదేళ్ళ మునిపే నేను ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి పెట్టి రాజకీయాల పైన మీరు ఆధారపడకూడదు ఆ రోజు నేను మా మీస్తే కాకుండా తర్వాత మా సన్ను కానీ మా కోడలు కానీ మా మనవడు కానీ ఎవరు ఆధారపడకుండా ఆ రోజు ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళకు కాదు చేయాల్సింది అయితే వాళ్ళకి టైం బాగా నా జీవితంలో నేను చేసిన నేను త్వరగా టైం కూడా ఇవ్వలేదు కొద్దిగా టైం ఇవ్వాలి కుటుంబానికి కూడా అదే సమయంలో ఈ ప్రజలకు నేను రుణం నిన్న జరిగిన ఎన్నికల చూస్తే ఎవ్వరికీ నమ్మకం లేదు భయపడ్డారు కానీ నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది ప్రజల మీద అపారమైన గౌరవం ఉంది నేను ఒకే మాట చెప్పాను ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి తెలుగువారు ప్రపంచంలో ఎక్కడున్నా వచ్చి మీ బాధ్యత మీరు నిర్వహించమని చెప్పారు ఆ బాధ్యత వాళ్ళు నిర్వహించారు వాళ్ళు నిలిచారు ప్రజలు గెలిచారు రాష్ట్రాలు నిలబెట్టారు వాళ్ళని మేము గౌరవించాలి ఇప్పుడు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టా నేను ఏ ఒక్కరి వ్యక్తిని కాదు వెంకటేశ్వర స్వామి సమక్షాలు చెప్తున్నా నేను అందరి వాటిని ఐదు కోట్ల ప్రజల మనిషిని నేను ఐదు కోట్ల ప్రజలకు సంబంధించిన వ్యక్తిని అయితే ఇక్కడ పనిచేసినప్పుడు రకరకాల మీడియా ఉన్న మీరు ఒక పనిచేశారు కొంతమంది అయితే ప్రజాస్వామ్యం కోసం పోరాడి నిర్ధారపోని రాత్రులు కోర్టు చుట్టూ దిగే పరిస్థితి మీ మనోభావాలు చే వాస్తవాలను కూడా చెప్పలేని దుస్థితి నిర్వహించారు రాజకీయ పార్టీ నాయకులు రాజకీయ పార్టీ కార్యకర్తలు విపరీతమైన క్షోభ అనుభవించారు సాటర్డే వస్తే ఎక్కడ ప్రొక్లైన్ వస్తుందో లేకపోతే ఎక్కడ పార్టీ వరకు కేసులు పెట్టి అరెస్ట్ చేసేస్తారు అందరూ భయపడిన రోజులు నిర్ధార లేని రోజులు ఇప్పుడు ఎక్కడ చెట్లు నరికే పని లేదు అర్ధాలు కట్టే పరిస్థితి లేదు లేకపోతే పంపించే పరిస్థితి లేదు కానీ ప్రజా పాలన స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి అయితే మళ్ళీ చెప్తున్నా ఇంకొక పక్కన ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇంకొక పక్కన సోషల్ యాక్టివిస్ట్లు ఇబ్బంది పడ్డారు ప్రజలు కూడా మాకు ఇది అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితిలో ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు ఒక రెండు కాదు అన్ని వర్గాలు ఇబ్బంది కానీ ప్రతి ఒక్కరికి ఇంజాయిన్ జరుగుతుందని నా మీద హోప్ పెట్టుకున్నాను ఆ హోప్ని నేను నిరూపించుకోవాలి ఏ ఏ వర్గంలో ఇబ్బంది పడ్డారో నష్టపోయారో ఉందని నేను ఏం చేయాలి తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలి భగవంతుడు ఆ శక్తి తెలుగుదేశానికి ఇచ్చాడు అందుకే నేను ఎక్కడ లాగా ద్వేషాలు లేవు అదే సమయంలో ప్రజలు కూడా గుర్తున్నాం ఓట్లు వేసాం మా బాధ్యత అయిపోయింది కాకుండా అనునిత్యం మమ్మల్ని నడిపించండి ఆశీర్వదించండి ప్రభుత్వంలో భాగస్వాములు అండి అప్పుడే ఈ చైతన్యంతో ఈరోజు నాకు చాలాసార్లు మీకు చెప్పాను రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూలో ఉంటుంది అదే సమయంలో ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఉండేది గ్లోబల్ సిటిజన్స్ హైయెస్ట్ పరకా ఇన్కమ్ వాళ్ళకే వస్తా ఉంది ఏ దేశానికి పోయినా అమెరికాకు పోయినా ఆస్ట్రేలియాకు పోయినా ఆఫ్రికాకు పోయినా స్విట్జర్లాండ్కి పోయినా ఎక్కడ ఒక పాస్ట్ లొకాలిటీ ఉంటే అక్కడికి పోతే అక్కడ ఇండియన్ ఉంటాడు అందులో ముప్పై శాతం తెలుగు వాళ్ళు ఉంటారు అంటే ఎన్ని ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదేళ్ళు సాధించాం ఇది సాధించాలంటే ఆ రోజు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత టెక్నాలజీని అందిపుచ్చుకున్నాం ఐటీని అందిపుచ్చుకున్నాం అందిపుచ్చుకున్న తర్వాత అంచలంచెలుగా ముందుకు పోయి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వచ్చేసే పరిస్థితి వచ్చా ది బెస్ట్ ఆంటర్ప్రినర్స్ తయారయ్యారు అదే సమయంలో మీరు చూస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ గవర్నెన్స్ పబ్లిక్ గవర్నెన్స్ లో భారతీయులు పెద్దగా రాణిస్తారు సర్వీస్ ఎకానమీలో భారతీయుల యొక్క సేవలు ప్రపంచానికి అవసరం ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే ఓన్లీ వన్ కమ్యూనిటీ ఇండియన్ కమ్యూనిటీ అందులో అగ్రస్థానంలో తెలుగు జాతి అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక ఇది పెట్టుకున్నాను రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన నా విజన్ నా కమ్యూనిటీ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలి తొందరగా మీరైతే అంతవరకు చేయాలి జీరో పవర్టీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి నేను తెలుగు జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ఒక ముప్పై శాతానికి కాదు ఫస్ట్ నేను చెప్పాను నేను ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసినప్పుడు విభజన జరిగినప్పుడు ఒకటే మాట చెప్పాను విభజన జరిగింది హైదరాబాద్ తెలంగాణ కడుతుంది మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ ఒక నగరాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి రుణం తీర్చుకుంటాను వచ్చాను అదే స్ అమరావతి పోలవరం ఈ రెండు ప్రారంభించాను కానీ దురదృష్టం రెండు కూడా ఈరోజు పడకేసే పరిస్థితులు వచ్చాయి అమరావతి విధ్వంసం పాలైంది పోలవరం ప్రతి ఎకరాకు నీళ్లు వాసన జీవనాడి గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు ఈ రెండు కూడా మళ్ళా సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణకు ఈరోజు హైయెస్ట్ పర్కాట ఇన్కమ్ కానీ మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది అలాంటి ఎకోసిస్టమ్ క్రియేట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగు చేసుకుందాం అందుకే ఈ రెండు ద్వేయాలతో మిగిలినవి చాలా ఉన్నాయి ఆ విషయాలు నేను ఎప్పటికీ కూడా మాట్లాడతాను ఈ విషయమే వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది నా ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం కార్యకర్తల ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎన్డిఏ కార్యకర్తల ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకున్నాను నా సెక్యూరిటీ మా కుటుంబ సెక్యూరిటీ కార్యకర్తల సెక్యూరిటీ ప్రజల సెక్యూరిటీ బాగుండాలని కోరుకున్నాను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించాలని కోరుకున్నాను వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం పెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు తెల్లవారుజావన మూడు గంటలకు శుభ్రవార్ దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానం ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండలవాడ వెంకట వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని అర్పరాకూడదు ఆ దేవంతో మొత్తం ప్రసాదం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా